హాయ్ ఫౌండర్స్ గ్లాస్ అండ్ ఇక్కడ మనకు ప్రత్యేకంగా చెప్పారంటే కారణం అదే రెడ్డి గారు లాస్ట్ ఒక టూ డేస్ బ్యాక్ టూ డేస్ గా అక్కడ స్పెండ్ చేశారు టైం బికాస్ ఆఫ్ ఎందుకంటే అక్కడ వాళ్ళు ఏమో మంత్రాలు చేస్తుండొచ్చు ఆ గ్లాస్ అండ్ బెరీ మ్యూజిక్ ఫెస్టివల్ నడుతున్నటువంటి వ్యక్తులతో మన ఆన్ ఫ్యాస్ సంబంధించినటువంటి ఈ ఈవెంట్ కూడా ఈ సెలబ్రేషన్ కూడా చేసే విధంగా వాళ్ళతో టైఅప్ అవ్వండచ్చు చెప్పలేము కాబట్టి ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద విషయాలు ఇవే మనం మాట్లాడుకున్నాం లాస్ట్ టైం నుంచి అన్ని మాట్లాడుకుంటూ ఉన్నాం కానీ మన మాటలు కొంతమందికి పెడతమని పెట్టు వాళ్ళకి సరిగా వినిపించడం లేదు వాళ్ళు అపార్థం చేసుకుని ఏదోదో ఎవరో ఏదో అత్యున్న అత్యుత్సాహంతో ఏదో చేస్తున్నారని చెప్పేసి ఏమో చెప్తుంటారు బట్ అవన్నీ పట్టించుకునే అవసరం లేదు ఎందుకంటే మనం మన వేలో మనం ఉన్నాం మన వేలో మనం వెళ్తాం ఎవరు ఏమన్నా అనుకుని ఏదన్నా చేసుకుని అది వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం వాళ్ళకి అర్థమైతే అదృష్టం అనుకుందాం అర్థం కాకపోతే ఇంకా చాలా టైం పడుతుంది అనుకుంటాం ఓకేనా రైట్ ఓకే అది వదిలేద్దాం ఆర్థిక స్వేచ్ఛ అనే ఆటుపోట్లను తొక్కడానికి మీరు సిద్ధంగా ఉన్నారా ఇది మనకు ఒక ప్రశ్న ఆర్థిక స్వేచ్ఛ అనే ఆటుపోట్లను తొక్కడానికి మీరు సిద్ధంగా ఉన్నారా ఎవరైనా సరే ఏ అయినా సరే ఇష్టపడతారండి ఆర్థిక సమస్యల నుంచి ఆర్థిక సంక్షోభం నుంచి ఈ చాలా కొట్టుమిట్టాడి జీవితాల నుంచి మేము ఉన్నతంగా ఎదగాలి ఉన్నతంగా బతకాలి మా భార్య పిల్లలకి ఉన్నతమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలి అని చెప్పేసి ఎవరన్నా కానీ ఆశిస్తారు మా బిడ్డలకు మంచి చదువులు ఇవ్వాలి వాళ్ళకి మంచి జాబ్స్ వచ్చి మంచి శాలరీస్తో వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళు లీడ్ చేసే విధంగా ఉండాలి అలాంటి స్వేచ్ఛను మనం ప్రసాదించాలని చెప్పి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఉంటుంది ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది ఫైట్ చేస్తున్నారండి మార్కెట్ లో ఫైట్ లక్షలాది మంది ఫైట్ చేస్తున్నారు ఒక సంవత్సరానికి లక్ష ఇరవై రెండు వేల మంది పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని పద్దెనిమిది సంవత్సరాలలోకి అడుగు పెడుతున్నారు మన భారతదేశంలో మాత్రమే నాట్ ఓన్లీ ఇన్ ద వరల్డ్ ఓన్లీ ఇన్ ఇండియా మన ఇండియాలో మాత్రమే ఒక లక్ష ఇరవై రెండు వేలు పైచులుకు మెంబర్స్ పైచులకు సభ్యులు సంఖ్య గల మనుషులు పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఎయిటీన్ ఇయర్స్ లోకి పడుతున్న వాళ్ళ సంఖ్య ఒక రోజుకి ఎంత ఉంది ఒక రోజుకి ఎన్ని ఉద్యోగాలు ఇవ్వాలి గవర్నమెంట్ సాధ్యమవుతుందా ఎంతమంది డిగ్రీలు కంప్లీట్ చేస్తుంటారు మాస్టర్ డిగ్రీలు కంప్లీట్ చేస్తుంటారు స్పెషల్ కోర్సులు కంప్లీట్ చేస్తుంటారు ఎంత కాంపిటీషన్ ఉంటుంది మనకు మన దేశం ఎన్ని జీతాలు ఇవ్వాలి దేశంకి ఎంత వర్కౌట్ అవుతుంది మనం ట్యాక్స్లు ఎంత మంది కరెక్ట్ గా పే చేస్తున్నాం ఎవరు ట్యాక్స్లు పే చేయట్లేదండి చాలా తక్కువ పే చేస్తున్నారు కోటి రూపాయలు రెండు కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఒక ఇరవై లక్షల ముప్పై లక్షల లోపలే వాళ్ళు ట్యాక్స్ చూపించుకుంటున్నారు మిగతా డబ్బులు చూపించట్లేదు బ్లాక్ మనీ గా వాడుకుంటున్నారు దేశం ఎక్కడ బాగుపడుతుంది ఆ కుటుంబం మాత్రమే బాగుపడుతుంది మన దేశంలో ఉండి దేశం ఇచ్చినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ కట్టుబడి ఉంటే వ్యాపారాలు చేసుకుంటూ గవర్నమెంట్ కట్టెక్కే సిగ్గుపడుతున్నారు బాధపడుతున్నారు ఏదో వీళ్ళు సొమ్మంతా ఫీల్ అవుతున్నారు కానీ ఎవరు అట్లా భయపడే అవసరం లేదు బాధపడే అవసరం లేదు ఇప్పుడు ఆన్ ఫ్యాషన్ నుంచి వచ్చేటువంటి మనకు ఈ స్టఫ్ ఏదైతే మనకి మొత్తం ఆర్థిక స్వేచ్ఛ రాబోతుందో దీని నుంచి మనం గవర్నమెంట్ కి దర్జాగా గౌరవంగా రాజులాగా మనం కట్టొచ్చు ట్యాక్స్ మన దేశం బాగుపడుతుంది ప్రతి ఒక్క మనిషి బాగుపడతాడు ట్యాక్స్ ఆటోమేటిక్ గా కడతారు ఆటోమేటిక్ గా ట్యాక్స్ కడతారు అంత డబ్బు వచ్చినప్పుడు చూపించుకోవాలి ఏది కూడా మనం తప్పు చేసేట్లేదు ఎందుకు ఓటర్ ట్రాకర్ యూజర్ బిహేవియర్ మీద కన్ను వేసి ఉంచుంటుంది గుర్తు పెట్టుకోండి ఒక్క రూపాయి దొంగలించాలన్నా మీరు దొరికిపోతారు దొంగగా అందరికీ గుర్తుండిపోతారు ఈ వ్యక్తి దొంగ ఆన్ వచ్చి కూడా ఫౌండర్ గా ఉండి కూడా ఇతను మోసం చేస్తున్నాడు దేశాన్ని ఇతను ఇంకా బుద్ధి మారలేదు అప్లిఫ్ట్ హ్యుమానిటీ చెప్పారు ఆష్కర్ గారు ఇంకా మారలేదని చెప్పేసి అందరూ మనల్ని వేలెత్తి చూపిస్తారు ఉమ్మేస్తారు అంత చీప్ బతుకు మనకొద్దు మనం వస్తున్నదే ఈ బయట ఉన్నటువంటి సొసైటీ ఎలా ఉందో మన అందరికీ తెలుసు ఫుల్ ఆఫ్ నెగటివ్ సొసైటీ ఎప్పుడే కానీ ఒకరు ఎదగాలంటే ఇంకొకరిని ఖచ్చితంగా తొక్కాలి లేదా ఇల్లీగల్ బిజినెస్లు చేయాలి ఇల్లీగల్ వ్యాపారాలు చేయాలి నిజాతిగా పోతాం నిజాతిగా బతుకుతాం అంటే మన జీవితాలు ఇలా ఉంటాయి కాబట్టి చాలా అధ్వానంగా తయారైపోతాయి కాబట్టి మనం నిజాయితీగా ఉన్నా ఏమున్నా ప్రాణం వరకు నిజాతీగా బతకడం కోసమే పోరాడదాం అలాగుంటే ఏ రోజో ఒక రోజు భగవంతుడు మీ తలుపు తడతాడు తప్పకుండా మీరున్న నిజాయితీకి చూసి భగవంతుడు కూడా మీకు ఆశీర్వదిస్తాడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు మీరు నమ్మినటువంటి మీ ఇష్టదైవం కాబట్టి గుర్తు పెట్టుకోండి ఆర్థిక స్వేచ్ఛ అనే ఆటుపోట్లకు తొక్కడానికి మీరు సిద్ధంగా ఉన్నారంటే ఎస్ మేమంతా సిద్ధంగా ఉన్నామని మనందరం కూడా కరాకంటగా చెప్తున్నాం మనం అందులోకి దూకుదాం ఎస్ దూకుదాం మనం అందులోకి దూకుదాం నిష్క్రియాత్మకంగా ఆన్పాసివ్ గా ఆర్థిక స్వేచ్ఛను విడుదల చేయడం అన్లాక్ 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 చేయడానికి యాష్ గారు సిద్ధంగా ఉన్నారు ఎప్పుడు బటన్ ప్రెస్ చేస్తారో ఎవరికి తెలియదు కాబట్టి ఈ లోపు ఫౌండర్లకి అఫిలియట్స్ కి వరకు రావాల్సినటువంటి మొత్తం స్టఫ్ అంతా కూడా ఈ టూ అండ్ ఇయర్ గా రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ఉన్నటువంటి రెవెన్యూ మొత్తం అంతా కూడా మనకు పంచడానికి యాష్ గారు సిద్ధంగా ఉన్నారు మన వ్యాలెట్ లో కూడా సిద్ధంగా ఉంటాయి అందులోని కొద్ది కొద్దిగా డబ్బులు మాత్రమే డ్రా చేసుకోమని అవకాశం ఇవ్వచ్చు ఇది నేను చాలా సార్లు చెప్పాను మన వ్యాలెట్ బద్దలయ్యేటువంటి ప్రపంచం మొత్తం మన వైపు చూసే అంతగా ఘనంగా మన వ్యాలెట్ సంపద ఉండొచ్చు అని చెప్తూనే ఉన్నాను అంత రెవెన్యూ టోటల్ రెవెన్యూ మనకి ఇవ్వడానికి ఆస్కార్ సిద్ధమయ్యారు పనిచేశారు కూడా వాలెట్స్ కూడా ఫుల్ ఆఫ్ లోడెడ్ జూన్ ఐదో తేదీ ఈ పదైదో తేదీ ఇరవై ఐదో తేదీ మూడు తేదీల్లో కూడా మూడు దఫాలుగా మనకు లోడ్ చేయబడ్డాయి ఈ విషయాన్ని మనం రెండు ఆడియోలో చెప్పగలిగాం రైట్ కాబట్టి ఇవన్నీ కూడా రహస్యంగా కొంచెం గోప్యంగా జరుగుతున్నటువంటి విషయాలు కొంచెం బయటకు వచ్చాయి వాటిని మీ అందరికీ కూడా తెలియజేసాం తెలియజేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానండి దీని మీద ఎవరైనా కాంట్రవర్సీ పెట్టుకుంటే అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తా అది వాళ్ళ కర్మ ఓకే రైట్ ఓకే ఇది విషయం ఆర్థిక స్వేచ్ఛను విడుదల చేయడం అన్లాక్ చేయడం అని చెప్పేసి ఆన్ ఫ్యాస్ ని అన్లాక్ చేయడం ఆన్ ఫ్యాస్ ఉన్నటువంటి ఆర్థిక స్వేచ్ఛను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ను అన్లాక్ చేయబోతున్నారు ఏఐ ఓ వ్యాలెట్ గేమ్ చేంజర్ వస్తుంది ప్రపంచంలో ఎవరైనా సరే అండి మనం ఓమెయిల్ వాడుకోండి ఓ కనెక్ట్ ప్యాకేజ్ తీసుకోండి వీడియో కాన్ఫరెన్స్ వాడుకున్న వాడుకుంటారు ఏ టూల్ వాడినా ఓమెయిల్ వాడినా ఓ నెట్ వాడినా ఫ్రీ ప్రొడక్ట్స్ మూడు కూడా మూడు వాడినా కూడా వాటి సంబంధించిన రెవెన్యూ ప్రపంచ వ్యాప్తంగా వచ్చిన దాంట్లో మీకు క్యాట్మో సిస్టమ్ ద్వారా ఆటోమేషన్ మెథడ్ లో అకౌంట్ ఆటోమేటిక్ గా మీకు ఓకే టోకన్స్ అనేవి మీ వ్యాలెట్ వస్తూ ఉంటాయి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఆర్థిక స్వేచ్ఛ ఎక్కడ పొందబోతున్నారు ఓఎస్ టూ పాయింట్ జీరో లోని ఓ వ్యాలెట్ లో పొందబోతున్నారు అందుకే ఓ వ్యాలెట్ అనే అప్లికేషన్ ఇట్ ఈస్ అ గేమ్ చేంజర్ అంటున్నారు అందుకే అది వస్తోంది సిద్ధంగా ఉండండి అంటున్నారు ఆన్పెసు యొక్క ఏఐ ఓ వ్యాలెట్ తో మీ ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి సిద్ధంగా ఉండండి ఎస్ మనం లోపలికి వెళ్లేదే లేటు యూనిట్ వినిట్ అనేది ఆటోమేటిక్గా మనం ఓ వాలెట్ మనకు గెలిపించేస్తుంది ఇది గుర్తుపెట్టుకోండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓ వ్యాలెట్ అది ఏఐ టూల్ గుర్తుపెట్టుకోండి మనం మామూలుగా వాడుతున్నటువంటి పే పేటిఎం వాలెట్ కాదు ఫోన్పే వ్యాలెట్ కాదు కాదు గుర్తుపెట్టుకోండి ఇది ఏఐ ఓ వ్యాలెట్ మన ఆన్ కు సంబంధించిన ఏఐ ఏఐవాలెట్ మీ ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి సిద్ధంగా ఉండండి ఈ అత్యాధునిక సాంకేతికత ఆటను మార్చబోతుంది ఆటను గేమ్ చేంజ్ చేసేస్తోంది టోటల్ వరల్డ్ వైడ్ గేమ్ చేంజ్ ఇంతవరకు ఉన్నటువంటి టెక్నాలజీ వేరు ఇది వరకు చూసినటువంటి టెక్నాలజీలు వేరు మన ఆన్ ప్యాసో ద్వారా వస్తున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో వస్తున్నటువంటి డిజిటల్ టూల్స్ టెక్నాలజీ వేరు మనుషుల్ని నడిపిస్తాయి ఇన్నాళ్ళు మనుషులు టూల్స్ ని వాడుకున్నారు ఇప్పుడు టూల్స్ మనుషుల్ని వాడతాయి అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గుర్తు పెట్టుకోండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే మనకు రూట్లు సక్రమమైనటువంటి రూట్ లో మనకు తీసుకొస్తుంది మనల్ని మార్చుతుంది అది ఆ ఘనత ఆ టూల్స్ ఉన్నటువంటి మేధస్సు ఆ మేధస్సు కలిగినటువంటి వ్యక్తి మన యాష్ ముఫారా గారు మన టెక్ బృందాలు అద్భుతం అండి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటామండి ఎక్సలెంట్ అండి కొత్త అవకాశాలను అన్లాక్ చేయండి కొత్త అవకాశాలను అన్లాక్ చేయండి అన్లాక్ చేయబోతున్నారు ఏఐ ఆధారిత ఆర్థిక వృద్ధి శక్తిని పొందండి ఆర్థిక వృద్ధి శక్తిని పొందండి ప్రతి ఒక్కళ్ళు కూడా పొందే అవకాశం ఉంది సంపాదనలు పెంచుకోండి మీ సంపదను పెంచడానికి సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకుంటూ మా విలువ తెలివైన వ్యవస్థ మీ కోసం పని చేయనివ్వండి అది అదే అండి వాళ్ళు ఈరోజు ఈ రోజు వరకు వాళ్ళు ఏం తయారు చేశారు అనేది మనకి స్టార్టింగ్ డే తెలుస్తుంది ఫౌండర్ల వాలెట్లు బద్దలైన రోజు తెలుస్తుంది గుర్తు పెట్టుకోండి ఓకే మనం బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత మనం ప్యాకేజీలు చేసుకుంటాం చేసుకున్న వాళ్ళు రెన్యువల్ చేసుకుంటాం చేసుకోకున్న వాళ్ళు ప్యాకేజీలు చేసుకుంటారు కొత్త వాళ్ళు కూడా ఇంటర్ అవుతారు వాళ్ళు కూడా చేసుకుంటూ పోతుంటారు బట్ అంతా ఓకే నో ప్రాబ్లం చిన్నగానే స్టార్ట్ అవుతుంది ఇన్కమ్ సోర్స్ బట్ ఈ రోజుకి ఈ రోజే మనకి బిజినెస్ స్టార్ట్ అవుతున్నది కాదు అదే చెప్తున్నా ఈ రోజుకి ఈ రోజే బిజినెస్ స్టార్ట్ అయినది కాదు పోతుంది ఒక రోజు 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 రోజుకి పెరుగుతూ పోతుంది అమ్మ అనుకున్నట్టుగానే ఓన్లీ సిక్స్ మంత్స్ చెప్పారు యాష్ గారు మనకు ఆన్ పేసఫ్ గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత ఎప్పుడైనా సరే గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత ఆరు నెలలు నూట ఎనభై రోజులు నూట ఎనభై రోజులు కాన నూట ఎనభై రోజుల లోపు మీరు మెంటలీ ప్రిపేర్ కాకపోతే మీ మతి స్థిమితమై ప్రమాదంలో పడతారని చెప్పి అన్నారు యాష్ గారు అది నిజం అంత గొప్ప వ్యవస్థ మన ఆన్ ఫేస్ ఆపర్చునిటీ ఈ రోజుకి ఈ మన బిజినెస్ స్టార్ట్ అవ్వడం లేదు ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో స్టార్ట్ అయింది ఇప్పుడు దాకా మన కంపెనీ బ్యాక్ ఎండ్ ఏఐ నియంత్రణతో కూడి ఉంది ఇది గుర్తించండి మై డియర్ ఫ్రెండ్స్ కాబట్టి లోపల మంది జరుగుతుంది ఎక్కడ జరుగుతుంది ఏం జరుగుతుంది అన్ని కూడా మనకు చెప్పే అవసరం లేదు మనకు తెలుసుకునే అవసరం కూడా లేదు ఎంతవరకు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందో వాటి గురించి అంతవరకు మాత్రమే మాట్లాడే అర్హత మాకు మాత్రమే ఉంది అంత అర్హత ఉంది కాబట్టి మనం ఇంతవరకే మాట్లాడుకోవాలి మీరు గాని నేను గానీ అంతకుమించి మాట్లాడకూడదు వాళ్ళు ఎవరు ఆడీలు ఇట్లా పెట్టుకున్నారంట సార్ వీళ్ళు ఎవరు ఇట్లా చెప్పుకున్నారంటే వాళ్ళ ఇష్టం వాళ్ళు ఎవరు పెట్టుకోలేండి అది వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్పుకుంటారు అది వాళ్ళ స్టైల్ వాళ్ళు చెప్పుకుంటారు ఎవరు ప్రయత్నాలు వాళ్ళు ఎవరు తపత్రాలు వాళ్ళవి చెప్పుకునిలేండి ఎవరిదేముంది అందరూ అందరూ ఎవరికి పది మంది బాగుండాలనే కదా విషయాలు చెప్తారు ఆడీలు చేస్తారు చేయనిలేండి